చిన్న వస్తుంది
అంతేనా?
చిన్న ఇష్యూ.
ఎక్కడ ఎంఆర్ఓ సిరిసిల్ల ఎంఆర్ఓ అని చెప్తాను.
కాదు కాదు, వేములవాడ.
వేములవాడ
సార్. ఏమైంది సార్?
ఏం పేరు నీ పేరు?
నా పేరు అశోక్.
ఏం పని చేస్తావు?
నేను కాంట్రాక్టర్.
ఎక్కడ?
వేములవాడ.
ఏం కాంట్రాక్ట్?
వేములవాడ ఎంఆర్ఓ ఆఫీస్లో కాంట్రాక్టర్.
ఎంఆర్ఓ మండల్ పరిషత్.
ఏం కాంట్రాక్ట్?
ఫీల్డ్ అసిస్టెంట్ అన్న, ఉపాధి హామీ.
ఇప్పుడు డబ్బులు ఎంత తీసుకుని వెళ్తారు?
డబ్బులు మేము తీసుకోలే. అయితే ఇట్లా ప్రోడక్ట్ ఉందమ్మా, ఇట్లా ఉందమ్మా అని చెప్పినాం.
ఇప్పుడు ఎంత డబ్బులు తీసుకుని వెళ్తారు?
తీసుకుని నేను తీసుకోలే, వాళ్ళే వచ్చి అక్కడ కట్టుకున్నారు. మేము చేతు చేతుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఏం తీసుకోలేదు వాళ్ళు.
మాట్లాడాలి.
ఎంత ఇచ్చారమ్మా డబ్బులు?
మనిషికి పదిహేను వందల చొప్పున అని ఫస్ట్ పన్నెండు వందలు అని కట్టించుకున్నాడు. తర్వాత పదిహేను వందలు అని వాళ్ళ జైన్ అవడానికని కట్టించుకున్నాడు. అవి మీకు వాళ్ళ మీద నమ్మకం లేకుండా మేమైనా కట్టిస్తామని మాట్లాడిండ్రు అన్నారు. అట్లా అంటేనే మా ఇక్కడి మనిషే కదా, రెండో వార్డు మనిషే అని మేము ఆయన నమ్మకం మీద మేము కట్టినాం.
ప్రోడక్ట్ వచ్చిందా రాలే? ఆరు వందల ప్రోడక్ట్ వచ్చిందా?
ఇచ్చిపోయినావు ఇచ్చిపోయినావు అంతవరకే. మాకైతే మళ్ళీ డబ్బులు అయితే రిటర్న్ అయితే ఏమి రాలేవు కదా. జీతం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అయితే చెప్పినావు కదా.
కేసు అయింది, కేసు
వాళ్ళ మీద కేసు వేసారు.
ఇప్పుడు మాకు మా డబ్బులు లేవు, జీతం లేదు, ఏది లేదు, వాళ్ళే పోయినరు అని చెప్తుండ్రు.
మూడు సంవత్సరాలు
ఎంతమంది కట్టారు?
మూడు సంవత్సరాలు ముప్పై మంది దాకా కట్టినాం.
ఎంతమంది?
ఇక్కడ వాళ్ళం పదిహేను మంది కట్టినాం.
కాదు కదా, వాళ్ళు కట్టలే.
మేము పదిహేను మంది కట్టినాం. ఇక్కడే మన శాంతినగర్ రెండో వార్డు నుంచి.
పదిహేను మంది కట్టారు.
పదిహేను మంది కట్టినాం.
పదిహేనా?
ఇష్టం ఉంటేనే
కాదు, అక్కడ ప్రోడక్ట్ కరెక్ట్ నడుస్తుంది కాబట్టి మంచిగా ఉంటుందేమో అని.
ఏం పేరు? ఎంత డబ్బులు ఎన్ని కట్టారు? ఎన్ని సంవత్సరాలు?
ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరాలు అయిపోయింది. డబ్బులు అడిగితే ఆయన షూరిటీ అని చెప్పిండు. షూరిటీ అని చెప్తే ఆయన నమ్మి మేము డబ్బులు కట్టినాం. కట్టిన తర్వాత ఇప్పుడు మాకు సంబంధం లేదు, మేము ఇవ్వము, మీరు ఏమైనా వేసుకోరు, కేసు పెట్టుకోరు, ఏమైనా వేసుకోరు అని మాట్లాడుతారు.
అవునా? ఏం ప్రోడక్ట్ ఇచ్చాడు మీకు?
హెల్త్ సర్వీస్ అని.
హెల్త్ సర్వీస్ అంటే జాబ్ జీతం ఇస్తా అని చెప్పి ఎంత
ఎంత ఇస్తామని చెప్తేనే నెలకు వెయ్యి రూపాయలు ఇట్లా వస్తుంది, రాను రాను పెరుగుతుంది ఇంకా కొంచెం అని చెప్పిండు. అయితే నమ్మి మేము అందరం మనిషికి పదిహేను వందలు కట్టినాం. ఇప్పుడు మీరు ఏమన్నా వేసుకోరు, కేసు పెట్టుకోరు, మీరు ఏమన్నా వేసుకోరు, మేము ఇవ్వమని చెప్తున్నాడు.
నువ్వు
దత్తమ్మ చెప్తాను. వాళ్ళ
దీని మీద ఉన్న పేరు దీని మీద ఉంటుంది.
అదే సేమ్ ఉంది, వాళ్ళ ఇంట్లో ఉన్నాడట ఇబ్బంది అట్లనే. వేరే ఎందుకు చూపెడతా?
ఇది
అదే
హెల్దీ జ్యూస్ పౌడర్.
రూపాయలు ఇచ్చి చదువుకుంటారు. నా బిడ్డ నేను ఆడికి వస్తా ఐదు గంటలకు, అప్పటికే ఏమన్నా చేస్తానన్నాడు.
అంగన్వాడిలో చదువుకుంటాడు. సాయంత్రం ఐదు గంటలకు వస్తా, వచ్చినాక చెప్తానని ఐదు గంటలకు వస్తా అని చెప్పినాక మేము ఇయ్యమని చెప్పినాం.
అన్న, ఇట్లా ఇటువంటి బాధితులు మస్తు మంది, మస్తు చాలా మంది ఉన్నారు అన్న.
మేము వచ్చి తీసుకోపో నీ పేపర్.